గత 25 సంవత్సరాల క్రితం భగవాన్ దాస్ కాలనీలో Doctor BR Ambedkar community hall and auditorium కోసం కొంత స్థలాన్ని అప్పటి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి అనేక మంది దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, అంబేద్కర్ వాదులు, గిరిజన సంఘాలు చాలామంది కూడా ఆ అంబేద్కర్ భవన్ని కట్టాలి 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 అని అనేక పోరాటాలు చేశారు. సున్నం రాజయ్య గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో నేను మరి కొంతమంది మిత్రులు కలిసి అంబేద్కర్ సెంటర్లో ధర్నా చేయడం, 3 రోజుల నిరాహార దీక్ష చేయడం వల్ల సున్నం రాజయ్య గారు అసెంబ్లీలో ప్రస్తావించి సుమారు 40-42 లక్షల రూపాయల నిధులను తీసుకురావడం జరిగింది. ఆ నిధులతో అక్కడ అంబేద్కర్ భవన్కి సంబంధించి కొంత కట్టడం చేశారు. అవి పూర్తి స్థాయిలో అది ఎంత స్టాండర్డ్ ఉందో దానికి విలువ లేకుండా పోయింది. దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయలేకపోవడం అంబేద్కర్ని అవమానించడమే అవుతుంది. దానికి పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వక ప్రభుత్వాలు, అప్పుడున్న శాసనసభ్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు ఎవరూ దాన్ని పట్టించుకోక అంబేద్కర్ భవన్ దాంట్లో కుక్కలు పందులు పడుకునే పరిస్థితి నెలకొంది. ఎంతోమంది వ్యక్తులు ప్రతిరోజు మొత్తుకుంటూ ఉంటారు, అంబేద్కర్ భవన్ని కాపాడండి, దాన్ని తయారు చేయండి. అనేక మంది పిల్లలకు లైబ్రరీగా, దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల పిల్లలకు, విద్యార్థులకు లైబ్రరీగా ఉపయోగపడేందుకు కూడా అది ఉపయోగపడుతుంది. వివాహాలు, శుభకార్యాలు చేసుకోవడానికి అనేక రకాల కార్యక్రమాలకు అటువంటి దాన్ని పట్టించుకోకుండా గతంలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉన్నవాళ్ళు మేము చేస్తాము చేస్తాము అని అంటున్నారు, కానీ దానికి నిధులు మంజూరు చేయట్లేదు, దాన్ని బాగు చేయట్లేదు. అంటే ప్రజలు పిచ్చోళ్ళ నాకేం అర్థం కావట్లేదు. ఒక హామీ ఇచ్చిన తర్వాత కనీసం దాని గురించి ప్రయత్నం చేయక నువ్వు ఊరుకుండా ఉంటే నీ అంత మూర్ఖుడు ఇంకోడు ఉండడని నా అభిప్రాయం. తక్షణమే అంబేద్కర్ భవన్కి సంబంధించి అది పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి. అద్భుతమైన అంబేద్కర్ భవనం నుంచి ప్రజలకు అందుబాటులో ఉంచాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కాలనీ. bhadrachalam పట్టణంలో జంగాల కాలనీ అని పాలకేంద్రం దగ్గర ఒక కాలనీ, ఒక 25-30 సంవత్సరాల నుంచి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని జంగం అనే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఇప్పుడు ప్రతి ఎలక్షన్లో వచ్చినప్పుడల్లా వాళ్ళ దగ్గరకు వస్తున్నారు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చేసి మీకు అభివృద్ధి చేస్తాము, మీకు ఇండ్లు ఇస్తాము, మీకు డ్రైనేజీలు ఇస్తాము, మీకు రోడ్లు పోస్తాము, అనేక హామీలు ఇస్తారు. ఒక్క హామీని కూడా ఈ రోజు వరకు నెరవేర్చలేదు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు వాళ్ళ ఉద్యమం వల్ల కొంత కరెంటు మీటర్లు రావడం, పైప్ లైన్లు వేయడం ఇటువంటివి జరిగింది. చాలా సంతోషం. కానీ ఆ కాలనీని మాత్రం పట్టించుకున్న వాడే లేదు. మెయిన్ రోడ్డు మీద ఉంది. ఏదన్నంటే ఆ కాలనీ ఇష్యూలో ఉంది. ఇష్యూలో ఏముంది? bhadrachalam పట్టణం మొత్తం ఇష్యూలోనే ఉంది. అయినా అభివృద్ధి జరగడం లేదా? అందరూ ఇల్లు కట్టుకోవడం లేదా? డబ్బులున్న వాళ్ళందరూ ఇల్లు. ప్రభుత్వం పేదోళ్ళకు ఒక ఇల్లు కట్టివ్వడానికి ఏమొచ్చింది? జంగాల కుటుంబాలని తక్షణమే ఆదుకోవాలి. ఆ కాలనీలో పక్కా ఇండ్లు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం.